కలెక్టర్ KODUMUR ప్రజలకు మంచినీటి సమస్యలు పరిష్కరించిన జిల్లా కలెక్టర్ KODUMUR మంచి సమస్యలు.
అఖిలపక్ష పార్టీల ఐక్యత. మాకు హామీ గాలిదిన్న ప్రాజెక్టు నుంచి నీళ్లు వదులుతామని హామీ ఇచ్చేంత వరకు కదిలేదు లేదు, కదిలేదు లేదు. గాలిదిన్న
కేసు పెట్టుకోండి, ఏం కాదు.
స్పృహ తప్పుతారు. ఇంకా ఎంతమంది ప్రజలని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. మరి ఇంతటి వివక్ష చూపుతున్నారు.
ఈరోజు కర్నూలు KODUMUR ప్రజలకు తాగునీటి కోసం మనం చేస్తున్నటువంటి ఆందోళన ఫలితంగా మొత్తం జిల్లా కలెక్టర్ స్థాయి నుంచి RWSSC నుంచి DE గారికి ఈ వరకు అందరు స్పందించారు. ఉదయం నుంచి కూడా స్పందించకుండా ఇప్పుడు ఒక 15 నిమిషాల ముందు DE గారు వచ్చి 2 రోజుల లోపల గాలిదిన్న ప్రాజెక్ట్ నుంచి KODUMUR అందరి నదికి నీళ్లు వదులుతామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకి మనం మెజిస్ట్రేట్, మండల మెజిస్ట్రేట్ గారు కూడా ఆ హామీ అమలయ్యేటట్లు నేను ఖచ్చితంగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకోవాలని చెప్పి ఎంఆర్ఓ గారు కూడా హామీ ఇచ్చారు. కాబట్టి ఈ హామీ మేరకు లేని పక్షంలో 2 రోజుల లోపల ఈ సమస్యను పరిష్కారం చేయలేకపోతే అవసరమైతే KODUMUR బంద్ కూడా పిలిపించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాము.